హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ డీప్ ఛానల్ మెసేజెస్ అనమాట. అంటే డీప్గా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అనేది ఈరోజు వీడియోలో చేద్దామన్నమాట. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఇంకొక కార్డు తీస్తాను. ఓకే, మెసేజ్ కూడా పంపించాను. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ డీప్గా వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. డీప్గా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ డీప్గా వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఓకే, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి.
Okay. Okay. Third person card వచ్చి. ఓకే. ఓకే. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే ఈ పర్సన్కి ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్ పట్ల ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏమీ అర్థం కావట్లేదండి. రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. అండ్ మీరు కూడా వాకవే చేసేసారు ఈ రిలేషన్షిప్ పట్ల. కొంతమంది వాకవే చేసేసారు, కొంతమంది ఏంటంటే వాకవే చేసేద్దాము, ఇంకా ఈ పర్సన్ నిలబెట్టుకోరు, ఈ పర్సన్ గతంలో ప్రేమని కానివ్వండి, ప్రేమని చూపించట్లేదు, గతంలో ఉండట్లేదు, అది ఏదైనా సరే చిన్న చిన్న విషయానికి గొడవలు రావటం, మీ మధ్యన చిన్న చిన్న విషయాలకి అరవటం, అలాంటివి చేయటం వల్ల మీరేంటంటే మీరు గతంలో ఉండట్లేదు నాతోటి. థర్డ్ పర్సన్ ఉన్నా సరే ఓకే అని మీరు ఈ రిలేషన్షిప్లోకి మీకు తెలుసు అంటే థర్డ్ పర్సన్ ఉన్నారు అని వాళ్ళ లైఫ్లో. కొంతమందికి తెలియదు, కొంతమందికి ఏంటంటే థర్డ్ పర్సన్ ఉన్నారు అని కొంతమందికి తెలుసు అనమాట వాళ్ళ లైఫ్లో. మీరేంటంటే థర్డ్ పర్సన్ వైపుగా మీరు ఎక్కువగా ఉంటున్నారు, ఎక్కువగా థర్డ్ పర్సన్తోనే కావాలి అని అనుకుంటున్నారు, నా మీద ప్రేమ లేదు, అలాంటివి మీరు ఏదైతే ఈ పర్సన్కి పోర్ట్రే చేస్తున్నారో ఈ పర్సన్కి ఏమీ అర్థం కావట్లేదు. ఓకేనా? థర్డ్ పర్సన్ ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, లేకపోతే మ్యారేజ్ చేసుకుని అయినా ఉండొచ్చు. ఇక్కడ మీకు మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఎలా వర్తిస్తే అలా తీసుకోండి. ఓకేనా? ఈ పర్సన్కి ఏమీ అర్థం కావట్లేదండి. మీ వైపు నిలబెట్టుకోవాలి అర్థం కావట్లేదు, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా వాళ్ళ వైపు నిలబెట్టుకోవాలో అర్థం కావట్లేదు. అండ్ వీళ్ళకి మీరు ముఖ్యమే అనిపిస్తుంది, అండ్ థర్డ్ పర్సన్ వైపుగా ముఖ్యమే అనిపిస్తుంది. ఆ థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు ఉంటే వాళ్ళ వైపుగా కూడా నేను భవిష్యత్తులో పిల్లల వయసుగా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నారేంటి, ఫాదర్ అయినా ఉండొచ్చు, మదర్ అయినా ఉండొచ్చు. వీళ్ళు రేపటి రోజు వీళ్ళకి ఊహ తెలిసిన తర్వాత ఈ పర్సన్ అంటే మా మదర్ కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నారేంటి అని వీళ్ళని ప్రశ్నిస్తారేమో, లేకపోతే వేరే వైజ్గా అయినా సరే అడుగుతారేమో అన్నట్లుగా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. మీ వైపుగా కూడా మీకు న్యాయం చేయాలి అని అనిపిస్తుంది, మీ వైపుగా మళ్ళీ తిరిగి రావాలి అని అనిపిస్తుంది, అంటే మిమ్మల్ని మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి తీసుకొచ్చుకోవాలి అని అనిపిస్తుంది, అంటే ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని మళ్ళీ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. కానీ ఏమీ అర్థం కావట్లేదు, ఎలా నిలబెట్టుకోవాలి, ఒకవైపు థర్డ్ పర్సన్, ఒకవైపు మీరు, ఏమీ అర్థం కాక వీళ్ళైతే ఈ పర్సన్ అయితే అక్కడే స్టక్ అయిపోయారు అండ్ జగిలవుతున్నారు, ఎటు తేల్చుకోలేక. మీ వైపు రావాలా అర్థం కావట్లేదు, థర్డ్ పర్సన్ వైపు ఉండాలా అర్థం కావట్లేదు. అండ్ గతంలో మీరు ఏదైతే ప్రేమని కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అది ఏదైతే చూపించారో, అంటే వీళ్ళని ఒక చిన్న పిల్లాడిలాగా, ఒక చిన్న పిల్లలాగా అండ్ మదర్ లాగా, ఆ ఫాదర్ లాగా వీళ్ళని కూడా మీరు చూసుకున్నారో, దానికి వీళ్ళు ఏంటంటే ఇలాంటి పర్సన్ మళ్ళీ నా లైఫ్లో దొరకరు, అంటే మీలాంటి పర్సన్ మళ్ళీ వీళ్ళకి దొరకరు, అదొకటి. అది కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇలాంటి పర్సన్ మళ్ళీ బయట సమాజంలో ఇప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి మీలాంటి పర్సన్ దొరకడం చాలా కష్టం. అండ్ మీలాంటి పర్సన్ ఉండరు కూడా. 100%లో 90%లో, సారీ 100%లో 10% మాత్రమే మీలాంటి పర్సన్స్ ఉంటారు. అది ఏదైనా సరే గతంలో వీళ్ళు బాధనిచ్చినా సరే, కోప్పడినా సరే, అది ఏదైనా సరే మీరు భరించేవాళ్ళు అనమాట. ఈ పర్సన్ వైజ్గా భరించేవాళ్ళు, అది ఏదైనా సరే తీసుకునేవాళ్ళే. కానీ నువ్వు ఇలా చేస్తున్నావేంటి, ఇలా ఉంటున్నావేంటి, ఇలా ప్రవర్తిస్తున్నావేంటి అని మీరు తిరిగి ప్రశ్న వేయలేదు వాళ్ళని. ఇప్పుడు అట్ ప్రజెంట్ మీకు ఏంటంటే వాళ్ళు ఎక్కువగా థర్డ్ పర్సన్ వైపుగా ఉండటం మీకు నచ్చట్లేదు. ఎందుకంటే వీళ్ళు మీకు సమానంగా ప్రేమను ఇస్తానని ఈ రిలేషన్షిప్ పట్ల రీబర్త్ చేశారు గతంలో. అండ్ గతంలో ఏదైనా సరే అది మ్యారేజ్ అయినా ఉండొచ్చు, సపరేట్ సపరేట్ మ్యారేజ్ అయినా ఉండొచ్చు, ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ అయినా ఉండొచ్చు. మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి అని చెప్పాను కదా. అయితే వీళ్ళు గతంలో ఈ పర్సన్ ఉన్నా సరే మిమ్మల్ని కూడా నేను బాగా చూసుకుంటాను, మిమ్మల్ని కూడా నేను బాగా హ్యాపీగా ఉండేలా చేస్తాను అన్నట్లుగా మీ వైపుగా చాలా చెప్పారనమాట. మీరు వాళ్ళ వైపు వచ్చిందాక వాళ్ళ వైపు వెళ్ళేంత వరకు వాళ్ళు అలా పోర్ట్రే చేశారనమాట. సడన్గా ఏమైందో తెలీదు, ఎందుకు మళ్ళీ థర్డ్ పర్సన్ వైపుగా వెళ్ళిపోతున్నారో మీకు అర్థం కావట్లేదు. అదొకటి సమస్య మీకు. వీళ్ళకి ఏంటంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా నా లైఫ్లో, పిల్లలు కూడా ఉన్నారు కదా, రేపటి రోజు వాళ్ళకి తెలిసిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. థర్డ్ పర్సన్ ఓకే, పిల్లలకి తెలిస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. పిల్లలు ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఎట్ ప్రెజెంట్ చిన్న చిన్న పిల్లలు అయితే ఓకే, లేదు కొంచెం పెద్దవాళ్ళు ఊహ తెలిసిన వాళ్ళకు ఈ విషయాలు తెలిస్తే రేపటి రోజు వీళ్ళు నన్ను ఖచ్చితంగా నిందిస్తారు, సమాజంలో కూడా నా పరువు పోతుంది. అండ్ థర్డ్ పర్సన్ కూడా వీళ్ళ వైపుగా చాలా కఠినంగా ఉంటారనమాట. థర్డ్ పర్సన్ కూడా వీళ్ళ వైపు చాలా కఠినంగా ఉండటం, వీళ్ళు ఏం చెప్పినా వినకపోవటం, వీళ్ళకి ప్రేమను చూపించకపోవటం, అలాంటివి చేస్తూ ఉంటారు థర్డ్ పర్సన్ కూడా. అది థర్డ్ పర్సన్ వైపు దొరకట్లేదు కాబట్టి మీ వైపుగా వాళ్ళు ఏంటంటే మీ వైపుగా దొరికిన ప్రేమని నిలబెట్టుకోవాలి, చేయాలి అని అనుకున్నారు గతంలో. వీళ్ళు జెన్యున్ పర్సనే, కానీ సడన్గా ఏంటంటే మళ్ళీ పిల్లల వైజ్గా ఆలోచించి రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు. మీరు కూడా అదేదంట కఠినంగాన ఏదో అంటారు కదా, అలా మీరు కూడా నేను ఇక ఈ రిలేషన్షిప్లో ఉండను, నా వల్ల కాదు, నేను భరించాను, చాలా భరించాను అన్నట్లుగా మీరు కూడా ఈ పర్సన్ వైజ్గా చెప్పి ఉండొచ్చు. ఓకేనా? దానివల్ల కూడా మీరు ఇంకా నేను భరించలేను, నా వల్ల కాదు అన్నట్లుగా మీరు కూడా వాకవే చేసేసినట్టుగా నాకు అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. అండ్ వీళ్ళు మీరు ఈ పర్సన్కి చెప్పే వాకవే చేశారు. కొంతమంది ఏంటంటే ఆలోచిస్తున్నారు ఇప్పటికీ వాకవే చేసేద్దామా లేదా, వీళ్ళు గతంలో ఉండట్లేదు, గతంలో ప్రేమను చూపించట్లేదు, అలాంటప్పుడు నా లైఫ్లోకి రావడం ఎందుకు అన్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే ఎటు తేల్చుకోలేక థర్డ్ పర్సనా, పిల్లల, ఫ్యామిలీయా, సొసైటీయా ఏది తేల్చుకోలేక అటు ఇటు జిగులవుతున్నారు ఈ పర్సన్. ఓకేనా? ప్రస్తుతం నేనైతే ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల, భగవంతుడి మీద భారం వేసి నేను మాత్రం ఏ స్టెప్ తీసుకోలేను, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట. మీరు వాకవే చేస్తే చేసేశారు అన్నట్లుగా మిమ్మల్ని వదిలేసేశారు. మీ వైపుగా కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు ఈ పర్సన్, మిమ్మల్ని వదిలేశారు. మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోయారులే అన్నట్లుగా వదిలేశారు. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే స్టెప్ తీసుకోవాలి అని అంటే ధైర్యం చేయలేకపోతున్నారు. అండ్ మీ లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ ఉండి ఉండొచ్చు. అంటే చెప్పాను కదా, సపరేట్ సపరేట్ మ్యారేజ్ అయినా అయి ఉండొచ్చు, మీ లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. అండ్ మీరు కూడా వాకవే చేసేసారు. వీళ్ళకి ఆల్రెడీ బాధలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, బయట సమాజంలో కానివ్వండి, ఫ్రెండ్స్ వైజ్గా కానివ్వండి, మనీ వైజ్గా, వర్క్ వైజ్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ.
దానికి కూడా వీళ్ళకి ఏంటంటే ఏమీ అర్థం కావట్లేదు. ఆల్రెడీ చాలా సమస్యలను ఫేస్ చేస్తున్నాను, మళ్ళీ అందులో ఇది కూడా ఉంది. మీ వైపుగా ఆలోచనలు కూడా వీళ్ళకి చుట్టేస్తున్నాయి, ఏమీ అర్థం కావట్లేదు. మీరు వాకవే చేసి వెళ్ళిపోయారు, బయట సమస్యలు కూడా ఉన్నాయి, అండ్ థర్డ్ పర్సన్ వైపు సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. నేను ఏం చేయలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్ పట్ల అయినా సరే. అండ్ నేను చాలా బాధల్లో ఉన్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నన్ను బయటికి తీసే అంటే బాధల్లో నుంచి నాకు చేయూతనిచ్చేవాళ్ళు ఎవరూ లేరు. అంటే వీళ్ళని బాధల్లో నుంచి కంట్రోల్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. అంటే ఒక పర్సన్కి బాధల్లో ఉన్నప్పుడు తోడు కావాలి, నన్ను ఓదార్చే వాళ్ళు ఎవరూ లేరు నా లైఫ్లో అన్న ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉంది. ఓకేనా? వీళ్ళు ఆలోచిస్తున్నారండి, స్టెప్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారు. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలా నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ వాకవే చేసేయాల్సిందే తప్పదు, ఎందుకంటే మీరు కూడా వాకవే చేసేసారు. కొంతమందికి చెప్పానుగా, కొంతమంది వాకవే చేశారు, కొంతమంది ఏంటంటే రిలేషన్షిప్లోనే ఉన్నారు, వాకవే చేసేద్దామనే ఆలోచనలు వస్తున్నాయన్నమాట కొంతమందికి. దానికి ఏంటంటే ఈ పర్సన్ ఓకే వాళ్ళు వాకవే చేసేసారు, నేను కూడా వాకవే చేసేసేస్తే అంటే కొద్దో గొప్ప బాధలు అనేవి ఇవి తీరేలా లేవు, నేను కూడా వాకవే చేసేయాలేమో అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అండ్ కానీ అలా ఉండలేకపోతున్నారు అనమాట. అంటే మీరు వాకవే చేసేసారు కాబట్టి మిమ్మల్ని పట్టించుకోదలుచుకోవట్లేదు. అంటే వాకవే అంటే అలా కూడా వస్తుందన్నమాట. అంటే పట్టించుకోదలుచుకోవట్లేదు, కానీ మళ్ళీ సడన్గా మీరు గుర్తు రావటం, మీ వైపుగా ప్రపోజ్ చేయాలనిపించడం, మళ్ళీ గతంలో ఫస్ట్లో మీ వైపుగా ఎలా ఉన్నారో అలా మళ్ళీ రీబోత్ చేయాలి అని అనిపించడం, మీతో హ్యాపీగా ఉండాలి అనిపించడం, వాళ్ళ ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించడం. అంటే బయట వ్యక్తులు కానివ్వండి, థర్డ్ పర్సన్ వైజ్గా కానివ్వండి, బాధలు, ముఖ్యంగా బాధలు ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గరే వీళ్ళకి ఓదార్పు దొరుకుతుందన్నమాట. ఓకేనా? మీ దగ్గరే వీళ్ళకి ఓదార్పు దొరుకుతుంది. దాని వైజ్గా మీకు చెప్పుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. కానీ ఎలా మీరు చూస్తే వాకవే మోడ్లో ఉన్నారు. వీళ్ళు వర్క్లో బిజీగా ఉంటైనా సరే ఈ రిలేషన్షిప్ పట్ల మర్చిపోవటానికి ప్రయత్నం అనేది చేస్తున్నారండి. కానీ వాళ్ళు అలా ఉండలేకపోతున్నారు. మీ వైపుగా ఫీలింగ్స్, ఎమోషన్స్ రావటం, మీ వైపుగా ఆలోచనలు రావటం, ఆలోచనలు అనేవి చుట్టేసినప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. మళ్ళీ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. గతంలో కానివ్వండి, ఇప్పుడు మీ ఎట్ ప్రెజెంట్ మీరు వాకవే చేసే ముందైనా సరే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, చాలా మాటలు అన్నారు. అండ్ వీళ్ళు మీ మనసును కానివ్వండి, మానసికంగా శారీరకంగా కూడా వీళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. చాలా బ్రేక్ అయిపోయింది మీ మనసు అనేది, చాలా ముక్కలు ముక్కలు అయిపోయింది. అందుకనే మీరు వాకవే చేశారు. ఓకేనా? అందుకనే మీరు వాకవే చేసేసారు ఈ రిలేషన్షిప్ పట్ల. అంటే నేను చాలా బాధ పెట్టాను మిమ్మల్ని, చాలా ఇబ్బంది పెట్టాను, చాలా మాటలు అన్నాను, చాలా బాధ పెట్టాను, దానివల్లే మీరు ఒక పర్సన్ ఎంతకాలమని ఒక పర్సన్కి ఎడిక్ట్ అయి ఉంటారు. వాళ్ళకి టైం ఇవ్వాలి అండ్ వాళ్ళ గురించి కూడా పట్టించుకోవాలి కదా. అది నేను చేయలేకపోయాను. అంటే ఈక్వల్గా సమానంగా ప్రేమను కానివ్వండి, అది ఏదైనా సరే ఇవ్వలేకపోయాను. దానికి కూడా మీరు చాలా బాధపడ్డారు, చాలా భరించారు. అయినా సరే రిలేషన్షిప్లో ఉన్నారు. కానీ నేను ఏదైతే మీ వైపుగా ఇంకా అన్నీ స్టాప్ చేసేసానో, అంటే కాల్స్ కానివ్వండి, మెసేజ్ కానివ్వండి, మాట్లాడటం కానివ్వండి, ఎదురెదురుగా ఉన్నవాళ్ళు మాట్లాడటం కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే వైజ్గా ఏదైనా సరే స్టాప్ చేసుకున్నారో ఈ పర్సన్, దానికి ఇంకా మీరు ఎక్కువగా బాధపడ్డారు. అందుకని ఇంకా నేను ఈ రిలేషన్షిప్లో ఉండలేను అని వాక్ అవే చేసేసారు, రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకున్నారు. ఓకేనా? నేను కూడా ఇంకా ధైర్యం చేయలేను ఈ రిలేషన్షిప్ పట్ల, నేను కూడా ఒక స్టెప్ తీసుకోలేను. గతంలో అయితే ఆ రిలేషన్షిప్ పట్ల ఏం చేయాలో అర్థం కాక గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల అంటే వాకవే మోడ్లో ఉన్నాను, అంటే పారిపోయాను. అంటే మీరేం అడిగినా సమాధానం చెప్పకపోవడం, ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు ఏమైంది కారణాలు అడిగినా సరే అక్కడి నుంచి వెళ్ళిపోవడం కానివ్వండి, సైలెంట్గా ఉండటం కానివ్వండి, అలాంటివి చేశారు ఈ పర్సన్. ఏమీ లేదు, అలాంటిది ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను, బిందాస్గానే ఉన్నాను, బాగానే ఉన్నాను, థర్డ్ పర్సన్ వైపు కూడా బాగానే ఉన్నాను, బయట సమస్యలు ఏమీ లేవు అని అన్నట్లుగా బయటికి ప్రపంచానికి, బయటికి కానివ్వండి మీకు కానివ్వండి పోర్ట్రే చేసేవాళ్ళు ఈ పర్సన్. మనసులో చాలా బాధ ఉంది, చాలా పెయిన్ ఉన్నా సరే ఈ పర్సన్ మీ వైజ్గా ఇంకా నేను అన్ని వైపులా నేను కంట్రోల్ చేసుకోలేకపోయారు ఈ పర్సన్. అన్ని వైపుగా కంట్రోల్ చేసుకోలేక మీ వైపుగా కూడా ఈ పర్సన్ ఏంటంటే ఏమీ అర్థం కాక మీ వైపుగా కూడా మీరు ఎక్కువగా ప్రశ్నలు వేయటం వల్ల, మీరు ప్రశ్నలు వేయటం, థర్డ్ పర్సన్ ప్రశ్నలు వేయటం, బయట సొసైటీ కూడా వీళ్ళని ఎక్కువగా బాధించడం, ఇలాంటివి చేసేసరికి ఈ పర్సన్ నేను ఎటైనా వెళ్ళిపోవాలి, ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా బతకాలి, ఈ బంధాలు ఎందుకు, ఇలాంటివి ఎందుకు, దేనికి, ఇవన్నీ ఏంటి, ఇదంతా ఆలోచించి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అని అనిపించటం. అండ్ మీరు అడిగినా కానీ సమాధానం చెప్పకపోవటం, అక్కడి నుంచి వెళ్ళిపోవటం, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయటం, ఇలా చేసేవారు గతంలో ఈ పర్సన్. కొంతమంది మాత్రమైతే మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, ఓకే మీరైనా మీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు కదా అన్నట్లుగా ఆలోచిస్తున్నారండి కొంతమంది మీరు వాకవే చేసిన తర్వాత నుంచి. కానీ వీళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్నాయి, మీరంటే ఇష్టం ఉంది, లోన్లీ ఫీలింగ్ కూడా వస్తుంది. మీరు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నుంచి వీళ్ళకి ఇంకా లోన్లీ ఫీలింగ్, ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మీ ఆలోచనలు అనేవి వాళ్ళని చుట్టేస్తున్నాయి.
కానీ వీళ్ళకి ఏం చేయాలి అర్థం కావటం లేదు. థర్డ్ పర్సన్ వైపు పిల్లలు ఉన్నారు, మ్యారేజ్ అయ్యింది కదా, రేపు వాళ్ళకి తెలిసిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎలా మరి అని ఆలోచిస్తూ ప్రస్తుతం ఏ స్టెప్ తీసుకోవట్లేదు. ఈ పర్సన్ కూడా మీ వైపుగా రావాలి అనే ఉద్దేశం ప్రస్తుతం అయితే వీళ్ళకి లేదు. వీళ్ళలో కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. మీ వైపుగా చెప్పాను కదా, మీ వైపుగా ఆలోచనలు కానివ్వండి ఏవైతే వస్తున్నాయో అవి వీళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఒకవేళ ఒంటరిగా ఉన్నా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా లేకపోయినా సరే చుట్టూ 100 మంది ఉన్నా సరే లోన్లీ ఫీలింగ్ రావటం, మీ వైపుగా ఎక్కువగా ఫీలింగ్స్ ఎమోషన్స్ గుర్తుకు రావటం, వాటిల్లోనే ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు ఎక్కువ ఈ పర్సన్. సడన్గా వాళ్ళకి గుర్తు రావటం, మీరు ఏదైతే ఇచ్చారో ప్రేమను కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, మీరు ఏదైతే భరించారో గతంలో ఈ పర్సన్ వైజ్గా అవన్నీ గుర్తు చేసుకోవటం, అలాంటివి చేస్తున్నారు ఈ పర్సన్. వీళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి, స్టార్ట్ అయింది వీళ్ళకి. కానీ ఏమీ అర్థం కావట్లేదు. చెప్పాను కదా ఎందుకు ఇలా అవుతుంది, ఓకే అయిపోయింది ఏదో అయిపోయింది, వాకవే చేసేసాను కదా, వాళ్ళు వాకవే చేసేసారు, వదిలేసి వెళ్ళిపోయారు, కానీ నేను ఎందుకని ఉండలేకపోతున్నాను, నేను ఎందుకని ఇలా అవుతుంది నాకు, ఇదేమన్నా డివైన్ వైజ్గా మమ్మల్ని కలపటానికి ఇలా చేస్తున్నారా, వీళ్ళది నాది ఏమన్నా సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండా అన్నట్లుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇంకా వీళ్ళకి సమస్యలు అనేవి పెరిగాయండి. ఓకేనా? మీరు ఉన్నప్పుడు కొద్ది గొప్ప సమస్యలు ఉన్నాయి, కానీ మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సమస్యలు అనేవి పెరిగాయి. గతంలో అయితే కొద్ది గొప్ప సమస్యలు ఉన్నా సరే మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఓదార్చడం కానివ్వండి, ధైర్యం చెప్పడం కానివ్వండి, అలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆ సమస్యలు అనేవి ఇంకా ఎక్కువ అవుతున్నాయి, కానీ తగ్గట్లేదు. వీళ్ళని ఓదార్చే వాళ్ళు లేరు అండ్ ధైర్యం చెప్పేవాళ్ళు కూడా లేరు ఈ పర్సన్కి. అది ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. లోన్లీ ఫీలింగ్ ఎక్కువగా ఉంది వీళ్ళకి. ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, నాకు ఎవ్వరూ లేరు, నాకు ఎవ్వరూ లేరన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంది వీళ్ళకి. ఓకేనా? గతంలో ఆప్షన్స్ ఉన్నాయని రిలేషన్షిప్ పట్ల ఏ స్టెప్ తీసుకోలేదు అండ్ మీ వైపుగా ఏ నిర్ణయాలు తీసుకోలేదు. అంటే ఆప్షన్స్ అంటే థర్డ్ పర్సన్ ఉన్నారని రిలేషన్షిప్ పట్ల ఏమి నిర్ణయం తీసుకోలేదు అండ్ గతంలో ఏమి మీ వైపుగా చెప్పలేదు. ఎక్కువగా మీరు అడిగినా సరే అక్కడి నుంచి వెళ్ళిపోవటం, పారిపోవటం అలాంటివి చేసేవాళ్ళు. కాల్ లిఫ్ట్ చేయకపోవటం, కాల్ చేసినా ఎక్కడున్నావు ఏంటి అని కాల్ లిఫ్ట్ చేసినా సరే సమాధానం చెప్పకపోవటం అలాంటివి చేసేవాళ్ళు అన్నమాట ఈ పర్సన్. అవి కూడా వీళ్ళకి ఎట్ ప్రెసెంట్ గుర్తొస్తున్నాయి అన్నమాట. మీరు చాలా భరించారు, నేను ఎంత చేసినా సరే మీరు భరించారు, మీరు భరించే పర్సన్ అండ్ మీరు డెడికేటెడ్ పర్సన్ ఈ రిలేషన్షిప్ పట్ల. అంటే గతంలో నుంచి ఇప్పటికీ కూడా మీరేంటంటే వాళ్ళ వైజ్గా వాళ్ళు తప్పితే ఇంకా నాకు రిలేషన్షిప్ పట్ల ఎవరు వద్దు, ఎవరిని రానివ్వను. మీరు డెలికేటెడ్గానే ఉన్నారు అండ్ జెన్యూన్ పర్సనే మీరు కూడా అన్నట్లుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ మీ వైపుగా కూడా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీతో మళ్ళీ గతంలో ఉన్నట్టుగా సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. మీరు కూడా గతంలో నిలబెట్టుకోవాలి అని కానివ్వండి, అది ఏదైనా సరే గతంలో చేశారు, కానీ ఇప్పుడు మీరు కూడా వాకవే మోడ్లో ఉన్నారు. చెప్పాను కదా, లోన్లీ ఫీలింగ్ చాలా ఉందండి వీళ్ళకి. మీ వైపుగా ఆన్లైన్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, వాటిల్లో వీళ్ళైతే సెర్చ్ చేస్తున్నారు. మీరు ఎలా ఉన్నారు రిలేషన్షిప్ పట్ల, మీరు కూడా బాధపడుతున్నారా, మీకు వాళ్ళలాగే లోన్లీ ఫీలింగ్ ఏమన్నా వస్తుందా, మీరు పెట్టే పిక్స్ కానివ్వండి, లేకపోతే స్టేటస్ కానివ్వండి, అలాంటివి చూసి వీళ్ళు అంచనా వేస్తున్నారనమాట. మీరు బాధపడుతున్నారా లేదా, మీరు హ్యాపీగా ఉన్నారా లేదా, రిలేషన్ ఎండ్ అయిపోయిన తర్వాత నుంచి ఎలా ఉన్నారు అనేది వైజ్గా వీళ్ళు సెర్చ్ చేస్తున్నారనమాట. వీళ్ళకి చాలా లోన్లీ ఫీలింగ్ అనేది చాలా ఉందండి. చెప్పాను కదా, చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే లోన్లీ ఫీలింగ్ అనేది వీళ్ళకి ఏర్పడిపోయింది ఎక్కువగా. ఓకేనా? కానీ నేనేం చేయలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్ పట్ల, థర్డ్ పర్సన్ ఉన్నారు, థర్డ్ పర్సన్ మ్యారేజ్ కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను. ఓకేనా? మీరు అడిగింది నేను ఇవ్వలేకపోతున్నాను. అంటే మీరు సపరేట్ సపరేట్ మ్యారేజ్ అయినా సరే, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ అయినా సరే, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు ఏంటంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి అని కోరుకుంటున్నారు. ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ అయితే మాత్రం వాళ్ళు ఏంటంటే అంటే ఒక గుర్తింపు కావాలి, నా వైపుగా ఒక గుర్తింపు కావాలి అని కోరుకుంటున్నారు. కానీ అది నేను ఇవ్వలేను, ఎందుకంటే నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, లేదా రేపటి రోజు థర్డ్ పర్సన్ వస్తారు కదా, అప్పుడు సిచ్యువేషన్ వేరేలా ఉంటుంది, ఇద్దరికి సమానంగా ప్రేమను ఇవ్వగలుగుతానా లేదో నేను చెప్పలేను. అప్పుడు మీరు కూడా మళ్ళీ అప్పుడు కూడా మోసం అయిపోతుంది, అప్పుడు మీరు కూడా వాకవే చేసేస్తారు. ఆల్రెడీ మోసం అయిపోయింది, మోసం చేశాను మిమ్మల్ని, ఇప్పుడు మళ్ళీ ఒకవేళ రేపు థర్డ్ పర్సన్ వచ్చినా సరే మళ్ళీ నిలబెట్టుకోకపోతే మళ్ళీ మోసమే అవుతుంది. దానివల్ల ఇంకా మీరు బాధపడతారు. మీరు బాధపడుతున్నారు అని కూడా ఈ పర్సన్కి తెలుసు. కొంతమంది వైజ్గా బాధపడుతున్నారు అని కొంతమందికి తెలుసు. నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లోకి వెళ్ళిపోయిన వాళ్ళకి అసలు ఏమీ తెలియట్లేదు. అందుకని వీళ్ళు ఏంటంటే సెర్చ్ చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు, మీరు బాగున్నారా లేదా, రిలేషన్షిప్ పట్ల ఎలాంటి అంటే ఎలా ఉంటున్నారు, రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిన తర్వాత సంతోషంగా ఉంటున్నారా, బాధగా ఉంటున్నారా, ఎలా ఉంటున్నారు అనేది అంచనా వేసుకుంటున్నారు. కొంతమంది లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీరు బాధపడుతున్నారు అని అర్థమవుతుంది. ఓకేనా?
ఇలా ఉందండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. వాట్సాప్ కాల్, వాట్సాప్ మెసేజే పనిచేస్తుందండి, మామూలు కాల్స్ రావు. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, వాట్సాప్ కాల్ కానీ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే ఇంకా మీ పర్సన్ గురించి తెలుసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ వీడియోలో వచ్చినట్టే వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చినంత పాజిటివ్గా రావండి, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి, చాలామంది తీసుకుంటూ ఉంటారు కాబట్టి నేను చూస్తాను కాబట్టి చెప్తున్నాను. ఇలాగే వస్తుందని నేను చెప్పలేను, ఇలాగే రాకపోవచ్చు. కొన్ని కొన్ని కార్డ్స్ కనెక్ట్ అవుతాయి, కొన్ని కొన్ని కార్డ్స్ కనెక్ట్ కావు, అలా చెప్తున్నాను అనమాట. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, కాల్స్ కానీ చేయొచ్చు. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి. వీడియోస్కి లైక్ చేస్తే ఇంకా మీ ఎనర్జీస్ వస్తాయి, ఇంకా నేను ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తాను. దయచేసి ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే మీ ఎనర్జీస్ వస్తాయండి, నాకు ఇంకా ఎక్కువ చెప్తాను లైక్ చేయమని. అందుకని ప్రతి వీడియోలో లైక్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతున్నాను. అండ్ ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి వాటికి కూడా లైక్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.